హలో అండి అందరికీ. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన వ్యాపారం గురించి తెలుసుకుందాం. అదే స్పిరులినా ఫార్మింగ్. స్పిరులినా అంటే ఏంటి? ఇది ఒక్క పచ్చని శైవలం, గ్రీన్ ఆల్గా అని కూడా అంటారు. దీంట్లో 60% కంటే ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. Vitamin A, vitamin B12, iron లాంటి పోషకాలు ఇందులో చాలా ఎక్కువ ఉంటాయి. అందుకే దీన్ని సూపర్ ఫుడ్ అని పిలుస్తారు. ఇప్పుడు దీన్ని ఎలా పెంచాలో చూద్దాం. స్పిరులినా పెంచడానికి పెద్దగా భూమి అవసరం లేదు. కేవలం ఒక 10 సెంట్ల భూమి ఉన్నా కూడా సరిపోతుంది. ఆ భూమిలో చిన్న చిన్న సిమెంట్ ట్యాంకులు కట్టాలి. ట్యాంకుల్లో స్వచ్ఛమైన నీరు ఉండాలి. సూర్యరశ్మి, సరైన ఉష్ణోగ్రత ఉంటే స్పిరులినా బాగా పెరుగుతుంది. కల్చర్ వేసిన 20 రోజుల్లో స్పిరులినా తయారవుతుంది. తర్వాత దాన్ని ఫిల్టర్ చేసి ఆరబెట్టి పొడిగా మారుస్తారు. అదే మన మార్కెట్లో దొరికే స్పిరులినా పౌడర్. ఇప్పుడు లాభాల గురించి చూద్దాం. 10 సెంట్ల స్థలానికి ట్యాంకులు కట్టడానికి సుమారుగా 80 నుంచి లక్ష వరకు ఖర్చు అవుతుంది. ప్రతి నెల మెయింటెనెన్స్ ఖర్చు ఇంకో 10,000 నుంచి 15,000 రూపాయల వరకు అవుతుంది. ఒక కిలో స్పిరులినా పౌడర్ మార్కెట్లో 800 నుంచి 1000 రూపాయల వరకు దొరుకుతుంది. ఒక చిన్న యూనిట్లో నెలకి 40 నుంచి 50 కిలోల వరకు ఉత్పత్తి అవుతుంది. అంటే నెలకి దాదాపుగా 40 నుంచి 50 వేల రూపాయల వరకు మనకు ఆదాయం వస్తుంది. ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తాను. కర్నూలు జిల్లాలో ఒక చిన్న రైతు ఒక 20 సెంట్లలో స్పిరులినా ఫార్మింగ్ మొదలుపెట్టాడు. 90,000 రూపాయలు ఇన్వెస్ట్ చేసినాడు. 3 నెలల్లోనే తన పెట్టుబడి తిరిగి వచ్చేసింది. ఇప్పుడు ప్రతి నెల 30 నుంచి 50 వేల రూపాయల వరకు క్రమంగా ఆదాయం సంపాదిస్తున్నాడు. కాబట్టి చిన్న స్థలం ఉన్నా మనం సరైన విధానం పాటిస్తే స్పిరులినా ఫార్మింగ్ ఒక మంచి ఆదాయ వనరుగా మారుతుంది. ఇది ఆరోగ్యానికి చాలా ఉపయోగకరమైంది, వ్యాపారానికి చాలా లాభదాయకమైంది. మీ దగ్గర స్థలం ఉండి ఆసక్తి ఉంటే ఈ బిజినెస్ గురించి ఒకసారి ఆలోచించండి. ఇలాంటి మరిన్ని వ్యాపార ఆలోచనలు తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.